హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకోబోయే ఏంటంటే why not 175 అనే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అసలు ఓడిపోయారు? అంత మెజారిటీ 151 సీట్లు గెలుచుకున్న జగన్మోహన్ రెడ్డి గారు 11 సీట్లకు మాత్రం ఎందుకు పరిమితం అయ్యారు? Jagan ఓడిపోయారా, లేదంటే ఈవీఎంలు ఓడించాయా, లేదంటే ప్రజలు ఓడించారా? ఈరోజు అయితే తెలుసుకుందాం. Let's start. So first reason ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి యాంటీ ఇంక్యుబెన్సీ, అంటే ఎమ్మెల్యేల మీద ఎంపీల మీద పూర్తి వ్యతిరేకత అయితే మాత్రం వచ్చింది. ఆ వ్యతిరేకత రావడం వల్లనే ఎలక్షన్ ముందు జగన్మోహన్ రెడ్డి గారు నియోజకవర్గాలు అనేవి చేంజ్ చేశారు. అయినా సరే ఆ యాంటీ ఇంక్యుబెన్సీని మాత్రం తగ్గించలేకపోయారు. రెండో రీజన్ ఏంటంటే ఎలక్షన్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత 3 క్యాపిటల్స్ అని కొత్త కాన్సెప్ట్ని తీసుకొచ్చారు. అప్పటి వరకు అమరావతి మాత్రమే ఏపీకి రాజధానిగా ఉండేది. సో దీనివల్ల కూడా ఒక రీజన్ వల్ల ఓడిపోయారు. సో ప్రజల నుంచి మ్యాక్సిమం ఎందుకు వ్యతిరేకత వచ్చిందంటే ఒక క్యాపిటలే క్రియేట్ చేయలేని వాడు, ఒక క్యాపిటలే నిర్మించలేని వాడు 3 క్యాపిటల్స్ ఎక్కడి నుంచి తీసుకొస్తారు? సో ఇది కూడా వ్యతిరేకత గురైంది. ముఖ్యంగా అమరావతి రీజన్లో ఉన్న రైతులు బాగా వ్యతిరేకించారు. ఎందుకంటే వాళ్ళ క్యాపిటల్కి దగ్గర దగ్గర 30,000 ఎకరాలు అనేవి గవర్నమెంట్కి అనేది ఇచ్చారు కాబట్టి వాళ్ళు పూర్తిగా నష్టపోయారు. మూడో రీజన్ ఏంటంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్. మెయిన్గా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అనే వాళ్ళు పూర్తిగా వ్యతిరేకంగా ఓటేశారు. దగ్గర దగ్గర 4 లక్షలకు పైగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూటమి ప్రభుత్వంకే ఓటేశారు. దానికి కారణం ఏంటంటే స్కీమ్స్ అమలు చేసేటప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోకపోవడం. ఆ స్కీమ్స్కి సంబంధించిన డబ్బులన్నీ ఈ జగన్మోహన్ రెడ్డి గారు తన PF account నుంచి ట్రాన్స్ఫర్ చేసేవారు, డైవర్ట్ చేసేవారు. దానివల్ల ఒక రీజన్. అదేవిధంగా శాలరీస్ కూడా టైంకి అనేవి వచ్చేవి కాదు. దీనివల్ల కూడా ఒక రీజన్ ప్రకారం పూర్తిగా వ్యతిరేకత అనేది వచ్చింది గవర్నమెంట్ ఎంప్లాయీస్. ముఖ్యంగా టీచర్స్ అయితే ఇంకా ఎక్కువ హై లెవెల్లో ఉండేది. నాలుగో రీజన్ ఏంటంటే పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ చేస్తానని హామీ ఇచ్చారు. అయితే ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా పోలవరం ప్రాజెక్ట్ అనేది కంప్లీట్ చేయలేకపోయింది. కానీ డెడ్ లైన్స్ అనేవి ఇచ్చారు. 2021 కంప్లీట్ చేస్తామని, 2022 కంప్లీట్ చేస్తామని అనేవారు. కానీ ఏ డెడ్ లైన్ కూడా పూర్తిగా కంప్లీట్ చేయలేకపోయారు. ఇది ఒక మెయిన్ రీజన్. ఫిఫ్త్ రీజన్ ఏమిటంటే land titling act. Land titling act అనేది మంచిదే అయినా ఇది నీతి ఆయోగ్ పాలసీ ప్రకారం ఇంప్లిమెంట్ చేసినా, కాకపోతే ప్రజలకి ఇది ఉపయోగం ఉన్న ఎలక్షన్ ముందు ఇచ్చేయడం వల్ల కూటమి ప్రభుత్వం అనేది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి భూములన్నీ కబ్జా చేస్తారు, లాక్కుంటారని ఒక తప్పుడు ప్రచారం అయితే చేసింది. సో ఇదైతే కూటమి ప్రభుత్వం సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగింది. దానివల్ల కూడా ప్రజల్లో అపోహ కలిగి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల భూములు పోతాయని భయంతో కూడా కొంతమంది వ్యతిరేకంగా ఓటైతే వేశారు. సిక్స్త్ రీజన్ ఏంటంటే సిబిఎన్ గారిని ఎలక్షన్ ముందు అరెస్ట్ చేశారు. సిబిఎన్నే కాకుండా కొంతమంది నాయకులను కూడా ఇబ్బంది పెట్టారు. అయ్యన్న పాత్రుడు గారిని, అచ్చెన్నాయుడు గారిని కూడా తన పైన కేసులు అనేది పెట్టారు. సో దీనివల్ల ఏమైందంటే ప్రజల్లోకి అంత రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టినందుకు పూర్తిగా వ్యతిరేకత అనేది వచ్చింది. టీడీపీ కార్యకర్తలు అయితే పూర్తిగా ఫుల్గా ఇది పనిచేయడానికి కూడా ఉపయోగపడింది. ఇప్పుడు కానీ గెలవకపోతే టీడీపీ గవర్నమెంట్ అంతమైపోద్దని ఆలోచించి సో ఎలక్షన్ అప్పుడు కూడా వీళ్ళు బాగా వర్క్ అనేది చేశారు. ఇదో మేజర్ రీజన్. ఏ యొక్క నాయకుడిని కూడా జైల్లో పెట్టామంటే మాత్రం సింపతి అనేది పెరుగుతుంది. సో ఇది ఒక అవకాశంగా దొరికింది ప్రజలకి, కూటమి ప్రభుత్వంకి. దీనివల్ల కూడా వ్యతిరేకత రావడం వల్ల జగన్మోహన్ రెడ్డి ఓడిపోయారు. సో ఏడో రీజన్ ఏంటంటే 25 ఎంపీలని ఇస్తే నాకేమో స్పెషల్ స్టేటస్ ఇస్తానన్నారు. సో ఇది రీజన్ కాదనుకుంటున్నాను, ఎందుకంటే కేంద్రంలో అయితే ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది, అది కూడా పూర్తి మెజారిటీ ఉన్నది. దానివల్ల ఇది స్పెషల్ స్టేటస్ అనేది రాదు. అది ఒక లాజిక్గా అయితే మాత్రం ఖచ్చితంగా రాదు. సో ఇది ఒక failure, one of the failure. కానీ ఇది ఒక మైనర్ రీజన్ అనే నేనైతే అనుకుంటున్నాను. ఎయిత్ రీజన్ ఏంటంటే వైఎస్ షర్మిల గారు, వైఎస్ విజయమ్మ గారే తన కొడుకు పైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకంగా ప్రచారం అనేది చేశారు. అప్పుడు ప్రజలు ఏమనుకుంటారంటే చెల్లికి తల్లికి న్యాయం చేయలేనివాడు ప్రజలకి ఏం న్యాయం చేస్తాడు అనేది కూటమి ప్రభుత్వం అంటే కూటమి జనసేన టీడీపీ పూర్తిగా ప్రజల్లోకి అయితే తీసుకెళ్ళగలిగింది. దీనివల్ల కూడా ఒక రీజన్ వల్ల ఓడిపోయారు. నైన్త్ రీజన్ ఏంటంటే లిక్కర్ బ్యాన్ అనేది చేస్తున్నారు ఎలక్షన్ వచ్చే ముందు, అధికారంలోకి వచ్చే ముందు. కానీ లిక్కర్ ప్రైస్ అనేది పెంచగలిగారు తప్ప లిక్కర్ పూర్తి మద్యపాన నిషేధం అనేది మాత్రం చేయలేకపోయారు. సో ఇదొక వన్ ఆఫ్ the reason. అదేవిధంగా రేట్లు ఒక కుడి చేతితో ఇస్తున్నాడు, ఎడమ చేతితో తీసుకుంటున్నాడు అనే వ్యతిరేకత కూడా ప్రజల్లోకి బాగా వెళ్ళింది. అంటే స్కీమ్స్ రూపంలో ఇస్తున్నారు, లిక్కర్ రూపంలో వెనక్కి డబ్బులు తీసుకుంటున్నారని. 10th reason ఏంటంటే స్కీమ్స్ అనేవి అప్పులు చేసి ఇంప్లిమెంట్ చేస్తున్నారని బాగా government, TDP government, TDP party పూర్తిగా ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగింది. సో ఒక స్కీమ్ ఇంప్లిమెంట్ చేయాలంటే అప్పు చేసి చెయ్యాలా, డెవలప్మెంట్ లేదు, పూర్తిగా నాశనం అయిపోయింది, క్యాపిటల్స్ కూడా చేంజ్ చేశారు, క్యాపిటల్ ఇప్పుడు వచ్చి కన్స్ట్రక్ట్ చేయలేకపోయారు అనేసి బాగా ఇదైతే మాత్రం బాగా ఎంప్లాయీస్లోను విద్యార్థుల్లోనూ బాగా వ్యతిరేకత అయితే మాత్రం వచ్చింది. దీనివల్ల కూడా మేజర్ రీజన్గా జగన్మోహన్ రెడ్డి ఓడిపోయారు. అదేవిధంగా అన్ఎంప్లాయ్మెంట్ రేట్ 11th reason ఏంటంటే అన్ఎంప్లాయ్మెంట్ రేట్ అనేది పూర్తిగా బాగా పెరిగిపోయింది ఏపీలో. సో గవర్నమెంట్ రాకముందు, అంటే వైసీపీ గవర్నమెంట్ రాకముందు 20 లక్షల జాబ్లు క్రియేట్ చేస్తారని చెప్పారు. కానీ ఓన్లీ 5 lakh jobs మాత్రమే క్రియేట్ చేశారు. ఆ 5 lakhsలో కూడా 2.5 లక్షలు అయితే మాత్రం వాలంటీర్ జాబ్స్. ఆ వాలంటీర్ జాబ్సే 5,000 ఇచ్చేవారు. వాళ్ళేమో బాగా చదువుకునే వాళ్ళు ఉండేవారు. దీనివల్ల కూడా one of the reason. And ఇంకోటి మేజర్గా ఏంటంటే ఈ సీఎం గారికి ప్రజలకి మధ్యలో వాలంటీర్స్ మాత్రమే ఉండేవాళ్ళు. మిగతా వ్యవస్థలన్నీ నాశనం అయిపోయాయి. అంటే ప్రెసిడెంట్, లోకల్ బాడీ ఎలక్షన్స్, ఎంపీటీసీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళందరూ ప్రజలతోటి ఏమో కనెక్షన్ అనేది కట్ అయిపోయింది. దీనివల్ల కూడా మేజర్ రీజన్ ఇదైతే మాత్రం అత్యంత పెద్ద రీజన్. ఈ విధంగా చేయడం వల్ల, స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయడం వల్ల జగన్మోహన్ రెడ్డి అనేవారు పూర్తిగా ఓడిపోయారు. సో ఇవైతే రీజన్స్ అండి, నాకు తెలిసినవి అయితే నేను చెప్పాను. మీకు ఏవైనా తెలుసు అనుకుంటే కింద కామెంట్ చేయండి, నేను కూడా చదువుతాను, నేను కూడా తెలుసుకుంటున్నాను. సో ఇదే ఈ రోజుకి, బాయ్ బాయ్.